ఎవరి గొర్రెలు కాస్తూ ఉన్నాడు?
తండ్రి కొడుకు
ఆయన తండ్రి గొర్రెలు కాస్తూ ఉన్నాడు. యెషయా దగ్గరికి సమూయేలు వచ్చినప్పుడు నీ కుమారులు ఎవరు ఎవరెవరున్నారు ఏంటి అని అడిగినప్పుడు లాస్ట్ నా కుమారుడు ఒకడు ఉన్నాడు అన్నాడు. ఎవరు ఆయన అంటే గొర్రెలు కాచేవాడు అన్నాడు. గొర్రెలు కాచేవాడు అన్నప్పుడు అప్పుడు సమూయేలు అన్నాడు, ఆ గొర్రెలు కాచేవాడిని నా దగ్గరికి తీసుకోరా అన్నాడు. ఆ గొర్రెల కాపరిని తీసుకొని వచ్చినప్పుడు ఆ సమూయేలు ఏం చేస్తాడు? అతనిని అభిషేకించాడు. అభిషేకించిన తర్వాత తన అన్నలు ఏం చేశారంటే యుద్ధానికి వెళ్ళి ఉన్నారు. యుద్ధానికి వెళ్ళి ఉన్నప్పుడు తన తండ్రి పిలిచాడు కుమారుని, అరే నీ అన్నలు అరణ్యంలో యుద్ధంలో ఉన్నారు, వారికి కొంచెం ఆహారం తీసుకొని వెళ్ళు, వాళ్ళు ఎలా ఉన్నారో కనుక్కొని వచ్చి నాకు చెప్పు అన్నాడు. తండ్రి చెప్పిన మాట ప్రకారంగా ఆ గొర్రెలను ఏం చేశాడంటే పక్కనున్న గొర్రెల కాపరులకి అప్పచెప్పి, పక్కనున్న గొర్రెల కాపరికి తనని అప్పచెప్పి, గొర్రెలను అప్పచెప్పి వెళ్ళాడు.
పక్కన
అంటే ఒక పని అప్పచెప్పినప్పుడు ఆ పనిని ఏం చేయాలి? నమ్మకంగా ఏదైతే అప్పచెప్పారో ఆ అప్పచెప్పిన పని నమ్మకంగా చెయ్యాలి. అయితే ఆ దావీదు ఆ గొర్రెలన్నిటిని కూడా వేరే కాపరికి అప్పచెప్పి తన అన్నల దగ్గరికి వెళ్తూ ఉన్నాడు.
పోయినాడు.
ఎందుకంటే తండ్రి చెప్పిన మాట వినాలి కదా. అయితే యేసుప్రభువారు కూడా ఈ లోకానికి వచ్చాడు. ఎవరి మాట విని వచ్చాడు?
వాళ్ళ ఆయన మాట
తన తండ్రి మాట విని లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చిన వాడు తిరిగి మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నవాడి గొర్రెలన్నీ ఏం కావాలి? ఇంకా
చేరిపోతాయి.
ఈ గొర్రెలన్నీ ఏం కావాలి చెప్పండి?
ప్రవక్త
ఒక కాపరిగా వచ్చాడు. కాపరిగా వాడికి వారందరినీ రక్షించుకున్నాడు. వారందరి కోసమై ప్రాణాలు పెట్టాడు. మళ్ళా తిరిగి ప్రాణాలతో లేచాడు. తిరిగి తండ్రి దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. ఇప్పుడు తండ్రి దగ్గరికి ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఉన్న గొర్రెలన్నీ ఏం కావాలి? చేయాలి? ఆ గొర్రెలన్నీ సురక్షితముగా ఉండాలంటే, అవన్నీ బాగా ఉండాలంటే, మంచిగా నివసించాలంటే వాటికి ఇంకా వేరే కాపరులు అవసరమై ఉన్నారు.
ప్రవక్తలు సేవకులు సేవకులు ప్రవక్తలు
అవసరమై ఉన్నప్పుడు యేసుప్రభువారు తన తండ్రి దగ్గరకు వెళ్తున్న సమయాలలో తన శిష్యులకు ఆ బాధ్యత అప్పచెప్పి వెళ్ళాడా లేదా? తన తండ్రి గొర్రెలన్నిటిని కూడా తన శిశువులకు అప్పచెప్పి వెళ్ళాడు. అప్పచెప్పి వెళ్ళాడు కాబట్టే తన శిశువులందరూ కూడా ఏం చేశారు? సర్వలోకంలోనికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి వారందరినీ కూడా దేవుని మార్గంలోకి నడిపించాడు.
సర్వ సృష్టికి నడిపింపజేశారు.
తర్వాత దానికి సేవకులు నిలవబెట్టుకొని వారికి వాక్యాన్ని బోధిస్తూ వారందరినీ దేవుని మార్గంలోకి నడిపించడానికి దేవుడు తన సేవకులందరినీ కూడా ఒక గొర్రెల కాపరిగా ఆయన నిలవబెట్టుకున్నాడు. ఆ కాపరైన వాళ్ళు ఎలా ఉండాలో తెలుసా? నమ్మకస్తులుగా ఉండాలి. వాళ్ళ కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడే వారిలాగా ఉండాలి. ఇప్పుడు దావీదు గొర్రెలను అప్పచెప్పి వెళ్ళాడు, తన అన్నల దగ్గరికి వెళ్ళాడు. వారందరూ క్షేమంగా ఉన్నారా, ఎలా ఉన్నారు, ఏంటి అన్నీ తెలుసుకున్నాడు. అన్నీ తెలుసుకున్న తర్వాత అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి. ఆ యుద్ధాలలో ఈయనకు చాలా రోషం వచ్చేసింది. రోషం వచ్చి అన్నాడు, ఈ ఫిలిష్తీయుడు, సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, ఈడు మన మీద రంకెలేస్తుంటే చూస్తూ ఉంటామా, ఈయన నేను చంపివేస్తా ఎలాగైనా అంటే, అప్పుడు సౌలు అన్నాడు, అయ్యా నువ్వు బాలుడివి కదా, నువ్వు చిన్న బాలుడివి కదా, కాబట్టి నీకు శక్తి చాలదు. ఈ గొల్యాతేమో చిన్నప్పటి నుంచి మంచి జ్ఞానవంతుడు, శక్తివంతుడు, వాడు యుద్ధాలలో ఆరితేరిన వాడు, నువ్వు ఎలా చేస్తావు అన్నప్పుడు దావీదు అన్నాడు, అయ్యా నా తండ్రి గొర్రెలను నేను కాస్తున్నప్పుడు, ఎవరి గొర్రెలను?
నా తండ్రి
నా తండ్రి తండ్రి గొర్రెలను కాస్తూ ఉన్నప్పుడు ఒకసారి సింహము, ఒకసారి ఎలుగుబంటి వచ్చి నా గొర్రెను తీసుకొని వెళ్తూ ఉంటే వాటితోనే పోరాడి నేను నా గొర్రె పిల్లను కాపాడుకుంటుని. ఎలానో తెలుసా? దాన్ని గడ్డం పట్టుకొని చీల్చివేస్తాడు సింహాన్ని. ఎలా చీల్చివేయగలిగాడు?
దేవుని ఆత్మతో.
దేవుని ఆత్మ చేత నింపబడి అతడు ఆ సింహాన్ని, ఎలుగుబంటిని వాటిని హతం చేసి వాటి నోటి నుండి ఆ గొర్రె పిల్లను కాపాడుకున్నాడు. మనము కూడా అపవాది అనే చెరలో మనము కూడా తన నోటి దగ్గర ఉంటున్న మనల్ని వాటిని చితకగొట్టి ఆ ఆ సాతానుని ఆయన త్రొక్కివేసి మనల్ని కూడా ఆయన చేతిలో నుంచి, ఆ సాతాను చేతిలో నుంచి మనల్ని కూడా విడిపించగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. కాబట్టి ఆయన మంచి కాపరిని నేను అన్నాడు. ఇప్పుడు చూడండి, మంచి మామూలు గొర్రెలనే కాపాడాడు అంటే తండ్రి గొర్రెలను, ఎందుకంటే నా తండ్రి నాకు అప్పచెప్పాడు ఆ గొర్రెలను, ఆ గొర్రెలు ఏది ఒక్కటి నశించినా నా తండ్రి దగ్గర నేను నిలవబడాలి అనుకున్నాడు. కాబట్టి తన ప్రాణాలను కూడా తెగించి గొర్రెలను కాపాడుకున్నాడు. అలాగే యేసుప్రభు వారు కూడా తండ్రి తండ్రి మాట విన్నాడు, తండ్రి పంపిన ప్రకారం ఈ లోకానికి వచ్చాడు. తండ్రి మాట ప్రకారం ఈ లోకంలో ఉన్న వారందరి పాపాన్ని ఆయన మీద మోసుకొని వారందరి పాపాలన్నీ భరించి వారిని రక్షించడానికి ఆయన మన కోసము ప్రాణాలను అర్పించాడు. ఒకటి మంచి శ్రేష్టమైన బలి అర్పించిన కాపరి, ఆ శ్రేష్టమైన బలుల కోసమే ఆయనే బలి అయిపోయిన ఒక మంచి కాపరి. తండ్రి తన గొర్రెలను కాపాడుతున్నప్పుడు గొర్రెలతో పాటు తన ప్రాణాలు అడ్డు పెట్టుకొని తన గొర్రెలను కాపాడుకున్న ఒక కాపరి.